నమస్కారం, నేను తారక్, తారో గైడెన్స్కి స్వాగతం. Welcome to Taro guidance. ఈరోజు మనం జనవరిలో జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం జరిగింది, ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం జరగబోతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ యూస్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీకు ఏం జరగబోతుంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదన్న కేసెస్ మీ దగ్గర ఎక్కువ వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
ఇప్పుడు మనం fourth, thirteenth, twenty second, thirty first ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వారికి ఈ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఉంది చూద్దాం. అంటే నాలుగో తారీఖు, పదమూడో తారీఖు, ఇరవై రెండో తారీఖు, ముప్పై ఒకటో తారీఖు ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వారికి ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఉందో చూద్దాం. Devil card, lovers card, ace of cups. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ fourth, thirteenth, twenty second, thirty first ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వారికి ఈ ఫిబ్రవరి కొద్దిగా ట్రిప్పీగా ఉండే అవకాశం ఉంది. అంటే ఒక హాలోజినేషన్, ఒక మాయ, ఒక ఎడిక్షన్, లేదంటే ఒక రాంగ్ రిలేషన్షిప్, దీంట్లో మీరు ఉండే అవకాశం ఉంది. మోస్ట్లీ మీరు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి మంత్లో కొద్దిగా మీకున్న పార్ట్నర్, ఒక మీ ఒక రిలేషన్షిప్లో ఉంటే మీ బాయ్ ఫ్రెండ్, మీ గర్ల్ ఫ్రెండ్, are మీరు మ్యారీడ్ అయితే మీ మ్యారిటల్ పార్ట్నర్, వీళ్ళతో మీకుండే రిలేషన్షిప్ అనేది తో చాలా ఇంపార్టెంట్ డిసిషన్స్ అనేది మీరు తీసుకునే అవకాశం ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి మంత్లో ఉంది. అంతేకాకుండా మీకు ఒక చాలా అద్భుతమైన అవకాశం, అంటే ఒక లైఫ్ టైం అవకాశం, అంటే అది వన్ ఇన్ లైఫ్ టైం అనమాట. అంటే ఇలాంటి ఛాన్స్ మళ్ళీ వస్తుందో రాదో అనేది ఈ ఫిబ్రవరి మంత్లో కూడా మీకు అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఉంటే మీకు ఒక మంచి రిలేషన్షిప్ అనేది దొరికే అవకాశం ఉంది. లేదంటే మీరు ఒక బ్యాడ్ నెగిటివ్ రిలేషన్షిప్లోకి వెళ్ళే అవకాశం ఉంది ట్వంటీ ట్వంటీ ఫోర్.
సో కొద్దిగా జాగ్రత్తగా ఉంటాం, ఎలాంటి మాయలో పడకుండా ఉండటం, ఎలాంటి అడిక్షన్స్కి లోబడకుండా ఉండటం. అంతేకాకుండా ఒకవేళ ఈ ఫిబ్రవరిలో మీరు అడిక్షన్స్కి ఎక్కువగా అంటే smoking, drinking, gambling, even sexual relationships ఇలాంటివి మీరు ఎక్కువగా మిమ్మల్ని అట్రాక్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ మీరు దాని నుంచి దూరంగా ఉంటే చాలా పాజిటివ్గా మారుతుంది మీ లైఫ్. లేదంటే ఒక నెగిటివ్ ఫేజ్లోకి మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది ఈ twenty twenty four February month. So మీకు ఈ fourth, thirteenth, twenty second, thirty first ఈ తారీఖులో పుట్టిన వారికి అసలు ఆల్రెడీ జరిగిన జనవరి మంత్ ఎలా ఉందో చూద్దాం. అంటే ఏం జరిగింది అసలు మీకు ఈ జనవరి మంత్లో? Page of Pentacles, Ten of Swords, Page of Wand. చూసుకున్నట్టయితే మీరు కూడా అంటే ఆల్రెడీ నెక్స్ట్ మంత్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా జనవరిలో కూడా మీకు మంచి టైం అనేది లేదనుకుంటా. అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు జనవరిలో కూడా. చాలామంది అయితే బ్యాక్ బైటింగ్ అంటే వెన్నుపోటు, ప్రా యాక్సిడెంట్స్, ప్రాణాలకు ప్రమాదమైన విషయాలు కూడా జరిగినాయి చాలామందికి ఈ జనవరి మంత్లో. అంతేకాకుండా అందరికీ ఒక అవకాశం అనేది వచ్చింది ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఈ జరిగిన నెలలో మీకు ఒక మంచి అవకాశం దొరికింది. దాన్ని ఎంతమంది యూటిలైజ్ చేసుకున్నారో లేదో తెలియదు, కానీ అందరికీ ఒక అవకాశం వచ్చింది. కొంచెమంది ఫైనాన్షియల్గా వచ్చింది, కొంచెమందికి వర్క్ బేస్డ్గా వచ్చింది. సో కంపేర్ చేసుకుంటే జనవరికి ఫిబ్రవరి మీరు ఇంకా జాగ్రత్తగా ఉండాలి ఈ ఫిబ్రవరి మంత్. ఒకవేళ మీరు కేర్ఫుల్గా, ఆల్రెడీ మనం జనవరిలో దెబ్బతిన్నాం, ఈ ఫిబ్రవరిలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మీకు వచ్చే అవకాశాన్ని, మీకు వచ్చే ఛాన్స్ని యూటిలైజ్ చేసుకుంటే మంచి you know benefits అనేది మీకు ఈ ఫిబ్రవరిలో ఉండే అవకాశం ఉంది. All the best. తొమ్మిదో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, ఇరవై ఏడో తారీఖు అంటే నైన్త్, ఎయిటీన్త్, ట్వంటీ సెవెంత్ ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వారికి, ఈ తారీ ఈ తారీఖుల్లో పుట్టిన వారికి అసలు ఈ twenty twenty four February month ఎలా ఉందో చూద్దాం. Ten of Cups, Nine of Wands, Eight of Wands. చాలా చాలా పాజిటివ్గా ఉంది twenty twenty four February month మీకు. లైక్ మీకు ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీ, ఎమోషనల్గా మీరు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సాటిస్ఫైడ్గా ఉంటారు ఫ్యామిలీ పరంగా ఈ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్. అంతేకాకుండా మీరు మీ వర్క్లో, మీరు హౌస్ వైఫ్ అయితే మీరు ఇంట్లో చేసే వర్క్, ఒకవేళ మీరు ఒక బిజినెస్ మ్యాన్ అయితే మీరు చేసే బిజినెస్, జాబ్ హోల్డర్ అయితే మీరు వర్క్ చేసే మీ ఆఫీస్, కంప్లీట్ ఏ మీ మీ కేటగిరీస్లో నైన్త్, ఎయిటీన్త్, ట్వంటీ సెవెంత్ ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టినవారు మీ మీ కేటగిరీస్లో మీరు చేసే వర్క్లో ఒక చిన్న డిస్టర్బెన్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఆ డిస్టర్బెన్స్ని కూడా చాలా ఎక్స్ట్రా కేర్ తీసుకొని మీరు దాన్ని క్లియర్ చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది చూస్తారు. దీనివల్ల మీకు మోర్ వర్క్ ఆప్షన్స్ వస్తాయి. అంటే మీరు ఒక వర్క్ ఇచ్చారు, మీకు ఒక టాస్క్ ఇచ్చారు, దాన్ని మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. దీన్ని బట్టి మీకు మోర్ వర్క్స్ వస్తాయి, ఇంకా ఇంకా ఎక్కువగా మీకు అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఫిబ్రవరి మంత్ మీరు చేసిన ఆల్రెడీ మీరు చేసిన వర్క్స్ వల్ల, మీరు కంప్లీట్ చేసిన వెరీ సక్సెస్ఫుల్ టాస్క్స్ వల్ల మీకు more ఆప ఆప్షన్స్, మోర్ ఆపర్చునిటీస్, వెరీ పాజిటివ్గా వర్క్ పరంగా, మీరు చేసే వర్క్ పరంగా మీకు more options and more opportunities వస్తాయి. చాలా చాలా పాజిటివ్గా ఉంది మీకు. అసలు మీకు ఈ January month, like previously last month January twenty twenty four అసలు ఎలా ఉంది, ఏం జరిగింది ఒకసారి చూద్దాం. Queen of Swords, King of Pentacles, the Empress. Wow, చాలా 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 లగ్జరీగా మీ జనవరి మంత్ అనేది నడిచింది. చాలా పాజిటివ్గా ఉంది. కానీ కొద్దిగా స్ట్రెస్కి అయితే మీరు గురయ్యారు ఈ జనవరి మంత్లో. కానీ చాలా పాష్గా, వెరీ రిచ్ లైఫ్, వెరీ లగ్జరీగా మీ ఈ జనవరి మంత్ అయితే జరిగింది. చాలా పాజిటివ్గా మీరు ఎంజాయ్ చేశారు. అంటే ఒక పొజిషన్లో, ఒక హైయర్ క్యాడర్లో ఉన్నప్పుడు అది ఎంజాయ్మెంట్ అనకూడదు, అది ఒక మీ వే వే ఆఫ్ లైఫ్ స్టైలే. చాలా పాష్గా మీరు చాలా హ్యాపీగా, చాలా హైయర్ స్టాండర్డ్స్లో మీ లైఫ్ అనేది ఈ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉంది, అయ్యింది బాగా. Very very happy for you. Females ఎక్కువగా మీరే ఎక్కువ ఓ మేల్ అండ్ ఫీమేల్ బోత్ చాలా పాజిటివ్గా మీరు ఈ ఫె ఫిబ్రవరి జనవరి మంత్లో మీరు పర్ఫామ్ చేశారు. ఫిమేల్స్ అయితే కంప్లీట్ వర్క్ అంతా వాళ్ళే, అంటే హెడ్ ఆఫ్ the family అవ్వచ్చు, హెడ్ ఆఫ్ the department, లేకపోతే ఒక హయ్యర్ క్యాడర్లో ఉన్న వాళ్ళు ఫిమేల్స్ ఉన్నారు ఎక్కువగా ఈ ninth and eighteen twenty seven date of బర్త్లో పుట్టిన వారు. మేల్స్ కూడా చాలా luxury and very rich and ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నవాళ్ళు, ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, ఒక పవర్ని హోల్డ్ చేసే వాళ్ళు ఇవి ఉన్నారు మేల్స్ కూడా. చాలామంది ఫిమేల్స్ ప్రెగ్నెంట్ కూడా అయ్యారు ఈ జనవరి మంత్. కంగ్రాచులేషన్స్ మీ అందరికీ. సో చాలా పాజిటివ్గా మీ జనవరి మంత్ ఉంది. అంతేకాకుండా నే ఈ ఫిబ్రవరి మంత్ ఇప్పుడు మీకు ఓవరాల్గా వర్క్ బేస్డ్గా ఉండబోతుంది ఫిబ్రవరి మంత్. సో మీరు చాలా జాగ్రత్తగా పర్ఫామ్ చేయండి. డెఫినెట్లీ ఈ సక్సెస్ అనేది కంటిన్యూ అవుతుంది. All the best. ఇప్పుడు దాకా మీ డేట్ ఆఫ్ బర్త్స్ యూస్ చేసుకొని మీకు ఓవరాల్గా మెయిన్ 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 పాయింట్స్ ఈ ఫిబ్రవరి మంత్లో ఏం జరగబోతుందో తెలుసుకున్నాం. మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి, మీ పర్సనల్ లైఫ్లో పర్సనల్ క్వశ్చన్స్ ఉంటాయి, పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి, రిలేషన్షిప్ ఇష్యూస్ ఉంటాయి, ఫైనాన్షియల్గా కొన్ని డీటెయిల్గా కొన్ని ఎక్స్ప్రెస్ చేయలేనివి, ఇలాంటి అన్ని రకాలుగా మీకు కొన్ని డౌట్స్ అండ్ క్వశ్చన్స్ అనేవి మీకు ఉంటాయి. దానికి సమాధానం కావాలి. దానికి కావాలంటే టారో గైడెన్స్ మీకు కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తుంది. టారో రీడింగ్ ద్వారా నన్ను మీరు అప్రోచ్ అయితే టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీకు కావాల్సిన కంప్లీట్ గైడెన్స్ అనేది, కంప్లీట్ గైడెన్స్ ఆన్సర్స్ అనేది మీకు ఇవ్వటం జరుగుతుంది. సో మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీకు కావాల్సిన మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం అనేది టారో గైడెన్స్ ద్వారా మీకు లభిస్తుంది. Thank you.